ఇల్లెన్నో కట్టినావులే. కామా పెట్టాడు, నేను చెరిపేశా. సరే ఫుల్ స్టాప్ పెట్టాడు, నేను చెరిపేసి కామా పెట్టా. ఇల్లెన్నో కట్టినావులే, ఆ తదుపరి ఏమిటి, ఆ తదుపరి ఏమిటి, ధనమెంతో గడించావులే, ఆ తదుపరి ఏమిటి, చదువులెన్నో చదివినావు, విజ్ఞానం పొందినావు. కళ్ళ డాక్టర్ గారు, చదువులెన్నో చదివినావు, విజ్ఞానం పొందినావు. చదువుకున్నాం కదా, మంచి ఉద్యోగం వస్తే చాలనుకున్నా. మంచి కొలువులోన చేరినావులే, మంచి కొలువులోన చేరినావులే, ఆ తదుపరి ఏమిటి, ఆ తదుపరి ఏమిటి, మంచి కొలువులోన చేరినావులే, ఆ తదుపరి ఏమిటి, విదేశాలు తిరిగినావు, విహారాలు చేసినావు. మంచి ఉద్యోగం వచ్చింది, అయిపోయింది. కానీ కాస్త నాలుగు డబ్బులు వచ్చాయి, విదేశాలు తిరగాలనిపిస్తోంది ఇప్పుడు నాకు. విదేశాలు తిరిగినావు, విహారాలు చేసినావు, కానీ తిరిగి నీ ఇంటికి చేరినావులే, ఆ తదుపరి ఏమిటి, ఆ తదుపరి ఏమిటి. ఇది కూడా అయిపోయింది. సంసారపు సరిగమల అలలపైన ఈదినావు, సంసారపు సరిగమల అలలపైన ఈదినావు, బంధాలను ఏలినావులే. బాబాయ్ అనిపించుకోవాలనిపిస్తుంది, తాతయ్య అనిపించుకోవాలనిపిస్తుంది, మామయ్య అనిపించుకోవాలనిపిస్తుంది. ఈ ప్రయాణం కూడా అయిపోయింది. బంధాలను ఏలినావులే, ఆగచ్చుగా. ఆ తదుపరి ఏమిటి, ఆ తదుపరి ఏమిటి, బంధాలను ఏలినావులే, ఆ తదుపరి ఏమిటి. ఇది అయిపోయింది. పదవులెన్నో పొందినావు, కిరీటాల ఒదిగినావు.
పదవులెన్నో పొందినావు, కిరీటాల ఒదిగినావు. మంచి పదవి వస్తే బాగుండు అనిపించింది, అది చూసాం. పదవులెన్నో పొందినావు, కిరీటాల ఒదిగినావు, కీర్తి ప్రభలెన్నో చూసినావులే. ఎమ్మెల్యే అవుతాం, మినిస్టర్ అవుతాం, అన్ని చూసాం. కీర్తి ప్రభలెన్నో చూసినావులే. ఆగచ్చుగా. ఆ తదుపరి ఏమిటి, ఆ తదుపరి ఏమిటి, ఆ తదుపరి ఏమిటి, ఆ తదుపరి ఏమిటి? అనుభవాలు గడించావు, అనుభూతుల రమించావు. జీవితంలో సెటిల్ అయిపోయానండి, ఇంక చాలే, ఇంక చాలే అని అనిపిస్తుంది. అనుభవాలు గడించావు, అనుభూతుల రమించావు, కానీ ఒకరోజు మృత్యు సుఖం పొందినావులే, మృత్యు సుఖం పొందినావులే. ఆ తదుపరి ఏమిటి, ఆ తదుపరి ఏమిటి? మృత్యు సుఖం పొందినావులే, ఆ తదుపరి ఏమిటి? ప్రకృతియే నీ వంటివి, నాలో ప్రకృతి అంటివి. ప్రకృతియే నీ వంటివి, నాలో ప్రకృతి అంటివి. బతుకున్నప్పుడు అన్నావు, I am the nature, నేచరే నేను, నేనే ప్రకృతి అని వంద సార్లు చెప్పాం ఊరంతా తిరిగి. ప్రకృతియే నీ వంటివి, నాలో ప్రకృతి అంటివి, కానీ విభూతిగా మారినావులే, బూడిదగా మారినావులే. ఆ తదుపరి ఏమిటి, ఆ తదుపరి ఏమిటి? విభూతిగా మారినావులే, ఆ తదుపరి ఏమిటి? గజలు ఆఖరి చరణం. ఇన్ని చెప్పావు కదా శ్రీనివాస్, జీవితం గురించి ఇన్ని మెట్ల గురించి చెప్పావు కదా, ఊంబు నుంచి టూంబు దాకా, అమ్మ కడుపు నుంచి మట్టి దాకా ఆత్మయానం గురించి చెప్పావు కదా, మరి నీకేమర్థమైంది?
ఆత్మతత్వం అర్థమైతే ఓ గజల్ శ్రీనివాసు, నువ్వు మనిషివా అయితే నువ్వు మెదడు అనుకుంటున్నావా, మనసు అనుకుంటున్నావా, ఆత్మ అనుకుంటున్నావా? ఇవాళ నేను భగవద్గీత పుట్టిన రోజున ఆత్మ గురించి చెప్పకపోతే ఎలాగా, పరమాత్మ గురించి మాట్లాడకపోతే ఎలాగా? ఆత్మతత్వం అర్థమైతే ఓ గజల్ శ్రీనివాసు. మీరు మెదడు అనుకోండి, సంతోషం కోసం ఆలోచిస్తారు, ప్లెజర్. ఇప్పుడు చూడండి, ఏసీ ఆన్ చేస్తే సంతోషం. సంతోషానికి ఆనందానికి తేడా తెలుసుకోవాలి. ఫ్యాన్ వేసాం, ఏసీ ఆన్ చేసాం, చలేసింది, కాసేపు ఆగితే ఆఫ్ చేసేస్తాం. సంతోషానికి ఆఫ్ ఆన్ ఉంటాయి, కానీ ఆనందానికి ఆఫ్ ఆన్ ఉండదు. ఆనందం దేనికి సంబంధించింది? ఆత్మకు సంబంధించింది. ఆత్మతత్వం అర్థమైతే ఓ గజల్ శ్రీనివాసు. ఎన్నో ప్రశ్నలు అడిగాను నేను, మనిషిగా మనసుతో ఆలోచించినప్పుడు అడిగానేమో, కానీ ఇప్పుడు అనిపిస్తోంది ఆత్మతత్వం అర్థమైతే ఓ గజల్ శ్రీనివాసు, ఇన్ని ప్రశ్నలింకా రావులే. ఎన్ని ప్రశ్నలు అడిగాను ఇందాక, ఇన్ని ప్రశ్నలింకా రావులే. చివరిగా మీ అందరి కోసం.